ఆ ఫ్రీ ఏందన్నా వేస్ట్ ఫ్రీ బస్, వాళ్ళతో పాటు మేము తిట్లు తింటున్నాము.
ఎందుకు?
బస్ ఆపట్లే బస్ స్టాప్ దగ్గర.
ఓకే
వచ్చి అన్ని ఏ బస్ ఆపినా స్పెషల్ బస్ స్పెషల్ బస్ అని బస్ స్టాప్ దగ్గర బస్ ఆపుతలేరు. అప్పుడు బాగుండే, అప్పుడు చాలా మంచిగా ఉండే, ప్రతి ఒక్కటి ఫెసిలిటీస్ ఉండే. ఇప్పుడు కరెంటు చక్కగా ఉంటలేదు, ఏమి చక్కగా ఉంటలేదు.
ఓకే సో రేవంత్ రెడ్డి గారికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
సో ఇవన్నీ చేస్తే బాగుంటది, ఎవరితో తిట్లు తినకుండా మంచిగా ఉంటాడు అనుకుంటున్నాం.
ఓకే, లేకపోతే తిట్లు తిడతారా?
ఆ, అందరు చాలా ఘోరంగా తిడుతున్నారు కదా అన్న బయట ప్రజలు.
ప్రస్తుతం మనతో పాటు కొంతమంది విద్యార్థినులు ఉన్నారు. సో జాగృతి కవిత గారికి మద్దతు తెలపడానికి రావడం అనేది జరిగింది. చెప్పండి, మ- కవిత గారికి ఒక స్టూడెంట్ అయి ఉంది, ఎందుకు మద్దతు తెల్- తెలపాలనుకున్నారు?
కవితక్క బీసీ గురించి, బీసీ రిజర్వేషన్ గురించి పోరాడుతుంది కదా, సో అక్కకి మేము సపోర్ట్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చినాము. మా స్టూడెంట్ నుంచి ఎప్పటికీ అక్కకి సపోర్ట్ ఇట్లానే ఉంటది అని మేము చెప్తున్నాం.
ఓకే, అండ్ ఇప్పుడు దాకా రన్- ఆ, స్కూటీలు కావాలని చెప్పేసి అడిగారు.
అవును, ఆ చెప్పినారు కదండి congress వాళ్ళు స్కూటీ ఇస్తామని, అందుకే మేము అక్క దాని గురించి కూడా పోరాడుతుందేమో అని చెప్పి మేము అక్కకి మా మా బాధ చెప్పుకుంటూ అక్కకి అట్లా చెప్పినాం. మాకు స్కూటీగా
సో ఇంకేం చెప్తారు రేవంత్ రెడ్డి గారికి మీ బాధలు?
అన్ని తను చెప్పిన పథకాలు అన్ని ఇస్తే బాగుంటది అని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకే, రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు కూడా ఇస్తా అన్నారు, సో అది కూడా ఇంకా రాలేదు కదా, ఒకసారి వాళ్ళకి గుర్తు చేద్దామని చెప్పి చెప్తున్నాం.
ఆ. అంటే అప్పుడు నమ్మిండ్రా రెండు వేల ఐదు వందలు?
ఆ నమ్మినాము, చెప్పినప్పుడు నమ్ముతారు కదా ఎవరైనా, నమ్మినాము.
ఓకే,
సో ఇప్పుడు ఇస్తలేరు అని చెప్పి మేము గుర్తు చేస్తూ చెప్తున్నాం ఒకసారి.
మరి స్కూటీలు అడగలేదు ఇప్పుడు?
ఇప్పుడు అక్కకి చెప్పినాం కదా, సో అక్క అడుగుతది అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఓకే, ఇంకా తులం బంగారం మీకు తెలిసిన ఎవరికైనా?
ఆ తులం బంగ్ ఆ ఎవ్వరికి రాలేదు, చెప్పి మా జస్ట్ మాటలు అవన్నీ అనేసి
ఓకే, సో ఇక్కడ ఇవ్వకపోతే ఏం చేద్దాం అనుకుంటున్నారు?
పోరాడతాం, దానికి కూడా వచ్చే వరకు పోరాడుతా ఉంటాం,
ఓకే, ఒకవేళ ఇవ్వకపోతే అప్పటికి
అప్పటికే పోరాడుతూనే ఉంటాం. మేము స్టూడెంట్స్ ఇంతమంది ఉన్నాం కదా, మేము పోరాడుతూనే ఉంటాం వచ్చేంత వరకు.
దేనికోసం ఎక్కువ పోరాటం?
Scholarships two thousand five hundred, scooty, తులం బంగారం నిన్ను నిన్న చెప్పినారు కదా వాళ్ళు. ఎప్పుడు ఆ ఫ్రీ ఏందన్నా వేస్ట్ ఫ్రీ బస్, వాళ్ళతో పాటు మేము తిట్లు తింటున్నాము.
ఫ్రీ బస్ ఇస్తున్నాం అంటున్నారు కదా, ఎందుకు?
బస్ ఆపట్లే బస్ స్టాప్ దగ్గర వచ్చి అన్ని ఏ బస్ ఆపినా స్పెషల్ బస్ స్పెషల్ బస్ అని బస్ స్టాప్ దగ్గర బస్ ఆపుతలేరు.
ఓకే,
ఏదో ఒక బస్ లో ఇరికి ఇరికి వస్తున్నాం కాలేజెస్ కి. మాకు తెలుసు మేము ఎంత స్ట్రగుల్ అయ్యకుండా కాలేజ్కి వెళ్తున్నాము అని చెప్పి.
మొన్ననే సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు కదా, ఫ్రీ బస్ లో ట్వంటీ వన్ క్రోర్స్ మెంబర్స్ ఎక్కారు.
వేస్ట్ అంత, అసలు ఏమీ లేదు అసలు ఆడ ప్రజలకి. ఆ ప్ర
సో ఇంతకు ముందు kcr ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా?
అప్పుడు బాగుండే, అప్పుడు చాలా మంచిగా ఉండే, ప్రతి ఒక్కటి ఫెసిలిటీస్ ఉండే. ఇప్పుడు కరెంటు చక్కగా ఉంటలేదు, ఏమి చక్కగా ఉంటలేదు.
ఓకే, సో రేవంత్ రెడ్డి గారికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
సో ఇవన్నీ చేస్తే బాగుంటది, ఎవరితో తిట్లు తినకుండా మంచిగా ఉంటాడు అనుకుంటున్నాం.
ఓకే, లేకపోతే తిట్లు తిడతారా?
ఆ, అందరు చాలా ఘోరంగా తిడుతున్నారు కదా అన్న బయట ప్రజలు.